ఈసారి మరి కాకినాడ రూరల్ నుండి పంతం నానాజీ గారు పోటీ చేస్తున్నారు. మంచి మెజార్టీ ఇవ్వాలి మా గాజు గ్లాస్ మీద ఓటేసి. బ్యాలెట్ నెంబర్ 6. ఏ తల్లి మర్చిపోకండి.
మేడం ఇదిగో ఒకసారి ఇలా చూపించండి. ఇవేమో ఇవి తల్లి ఇక్కడ
6 అమ్మ, 6.
6.
9 ఏమో ఎంపీ. 9 6 6 9.
తల్లి గాజు గ్లాస్ గుర్తు చూసుకోండి అమ్మా.
అలాగే అండి.
మిగిలిన ఎలా కొన్న పేరు అంటే నెంబర్ కనిపించండి
మీరు 2 6 9 గాజు గ్లాస్.
చెల్లి సార్ గుర్తు చేయించాను నువ్వు. ఈవీఎం భద్రాచలం మారిపోయారు. మీ మామగారు అది నొక్కితే ఈవీఎం భద్రాచలం.
సైకిల్ గాజు గ్లాస్.
ఏమ్మా, మీరు janasena పార్టీకి ఎందుకు వేయాలనుకుంటున్నారు? ఏమన్నా చెప్తారా?
నెంబర్ 6.
చూద్దాండి ఒకసారి ఆయన్ని కూడా.
ఆ, మీకు
ఎలా జగన్ చూసాం కదండి, ఇప్పుడు ఆయన కూడా చూద్దామండి.
జగన్ గారు ఏం చేయలేదంటారా మనకి?
చేశారనుకోండి, ఆయనే చేశారు.
ఆ, చూద్దామంటారా?
అయినా చూద్దామండి ఒకసారి,
మరి జగన్ janasena గెలుస్తుందని మీకు నమ్మకం ఉందా ఇక్కడ?
రావచ్చండి.
చేస్తే నమ్మకం ఉందమ్మా.
ఆ, మీ అందరికీ మంచి చేస్తారని నమ్మకం ఉందా?
ఎందుకంటే ఇప్పుడు మోదీ ఎందుకంటే కొత్త కదా.
ఉమ్.
పవన్ కళ్యాణ్ తర్వాత పంతనాలు.
ఈ ఎర్రబట్టం ప్రెస్ వాళ్ళు మాత్రం నొక్కాలి, లేకపోతే ఎవరికి ఓటు పడదు అమ్మా. 6వ నెంబర్ ఒకటి, 9వ నెంబర్ ఎంపీ గారు 2 ఓట్లు ఇస్తారండి మీకు. ఫస్ట్ ఎంపీ గారు ఇస్తే తర్వాత దీన్ని ఇస్తారు. గాజు గ్లాస్ గుర్తుంది, సైకిల్ గుర్తుండదమ్మా.
మీ పేరేంటమ్మా? సత్యవతినా? ఈ ఏరియా ఏంటి? ఏరియా పేరు
నాకు తెలియదండి మామూలు కొడారపురం సొంత
గోడారిగుంట. ఓకే అమ్మ. పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు వేయాలనుకుంటున్నారు ఓటు? janasena కూటమి తెలుసు కదా, ఏం గుర్తమ్మా అది?
క్లాస్
కాదు. వేయాలనుకుంటున్నారా ఓటు? పవన్ కళ్యాణ్ గారు వస్తారని ఖచ్చితంగా నమ్మకం ఉందా మీకు?
నమ్మకం ఉందండి.
ఏమ్మా ఎందుకు వేయాలనుకుంటున్నారు? ఏం మంచి చేస్తారని అనుకుంటున్నారు? చెప్పలేరా? ఎన్ని ఓట్లు ఉన్నాయి మీ ఇంట్లో?
మా ఇంట్లో
4 ఉన్నాయా?
అమ్మా, నీ పేరేంటమ్మా? సీతారత్నమా? ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు ఓటు? నాకంటే పవన్ కళ్యాణ్ గారికా? ఏ గుర్తుకేస్తావు? ఏ గుర్తుకేస్తావు? ఏ గుర్తుకేస్తావు చూపించు. గ్లాస్కేస్తావా? ఎలా వేస్తావు మరి? దగ్గర అక్కడికి వెళ్ళి వేస్తావా ఓటు? మరి ఎవరన్నా వచ్చి తీసుకెళ్తారా?
మేము వచ్చి తీసుకెళ్తామమ్మా. రోజు టీ దీంతో తాగండి. ప్రతిరోజు, అందుకే గుర్తుండాలి, గ్లాసుకి వెయ్యాలని గుర్తుంటది ప్రతిరోజు.
పవన్ కళ్యాణ్ గారికి వేయాలనుకుంటున్నారా? ఎందుకు వేయాలనుకుంటున్నారు ఏమైనా చెప్తారా?
4000 వస్తుంది పెన్షన్ మీకు, పట్టుకొచ్చి ఇచ్చేస్తారండి.
ఏమ్మా, ఆయనంటే అభిమానమా మీకు?
తప్పకుండా మీకు పెన్షన్ వచ్చేస్తుంది ఇంటికే పట్టుకొచ్చి ఇస్తారు.
మీ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి మొత్తం?
జూలై నెల నుంచే వచ్చేస్తుంది.
5 ఓట్లు ఉన్నాయి.
5,
అమ్మా,
అంటే ఈ ప్రభుత్వాన్ని కూడా చూడాలి కదండి.
6, 7 ఓట్లు ఉంటాయండి.
7 ఓట్లు వేస్తారు. 7 ఓట్లు కూడా
మా అబ్బాయిలు వేరే ఉంటున్నారు, వాళ్ళు
అబ్బాయి గారు కూడా ఉన్నారు. ఎంతమంది ఉన్నారు మొత్తం? ఏడుగురా?
అది మన మరి ఒకసారి చూడాలి కదా మీరందరూ.
7 ఓట్లు మీరు పవన్ కళ్యాణ్ గారికి వేస్తారా? janasena కూటమి.
అంటే అది వేరే, అప్పుడు వేసాం, అందరూ వేసిందే, కానీ ఇంకా బాగోవాలి కదా. ఇప్పుడు పిల్లల భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు బాగోవాలి ఈ ప్రభుత్వం.
మాట్లాడు బాబు నువ్వు.
నేను మాట్లాడు నాకు లేదండి.
నీకు ఓటు ఉందా? ఓటు లేదు కదా, ఇంకా ఏమా?
ఇగో ఈ మేము అందరం ఉండగా ఒక రీల్ చెయ్యండి.
అలాగే.
ఇగో ఇవన్నీ అడిగండి.
ఏమ్మా, ఏం పేరు నీ పేరు?
శాంతికుమారి మేడం.
అమ్మా శాంతకుమారా?
శాంతికుమారి అండి.
ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు ఓటు?
పవన్ గారికి అండి.
పవన్ గారికేనా? పవన్ గారు అంటే janasena కూటమి. ఎందుకు వేద్దాం అనుకుంటున్నారమ్మా?
ఏమీ లేదు మేడం.
వైఎస్ఆర్సీపీ మరి జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేదా మీకు?
చేశారండి, అయినా మేము వేస్తామండి పవన్ గారికి.
ఎవరికి? పవన్ కళ్యాణ్కి వేస్తారా? ఎంతమంది అన్నారమ్మా మీ ఇంట్లో?
ఇద్దరు మేడం.
ఇద్దరు ఉన్నారు, ఇద్దరు వేసేస్తారు. ఓకే. ఏది ఏ గుర్తుకేస్తారు మీరు?
ఇదిగోండి మేడం, ఇదిగో మేడం గ్లాస్.